అనేటువంటి ఒక సంకల్పానికి శ్రీకారం చుట్టి సెకండ్ ఫేజ్ కింద రెండు వేల ఇరవై నాలుగు టు ఇరవై ఐదు పాడేరు, మార్కాపురం, మదనపల్లి, పులివెందుల, ఆదోని, అలాగే థర్డ్ ఫేజ్లో రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్కి పిడుగురాళ్ళ, అమలాపురం, బాపట్ల, పెనుగొండ, నర్సీపట్నం, పాలకొల్లు, పార్వతీపురం. మరి ఇవన్నిటికీ కూడా పూర్తి స్థాయిలో అనేక రివ్యూస్ కండక్ట్ చేసి వార్ ఫుటింగ్ బేసిస్లో ఈ కాలేజెస్ అన్నీ కూడా మన ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి, ఒక విద్యా భద్రత కల్పించాలి, ఆరోగ్య భద్రత ఈ రాష్ట్ర ప్రజలకు కల్పించాలని చెప్పి అడుగులు వేసినటువంటి ఘనత ఆనాటి జగనన్న ప్రభుత్వానికి దక్కుతుంది. ఇది కేవలం ఒక కాలేజీలు కాదు, ప్రజల ఆరోగ్య భవిష్యత్తు కోసం వేసినటువంటి అడుగులుగా రాష్ట్ర ప్రజలందరూ కూడా భావించారు. అలాగే జగనన్న తీసుకున్నటువంటి ఈ యొక్క చారిత్రక నిర్ణయం ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముద్రనే ప్రతి ఒక్కరు కూడా గుర్తిస్తారు, ఈ రోజుకి గుర్తుంచుకుంటారు. మరి ఈ యొక్క కాలేజెస్ సంబంధించినటువంటి ఈ త్రీ ఫేజెస్ కింద ఏదైతే డివైడ్ చేసుకున్నామో ఈ ఫేజెస్కి సంబంధించి మనం చూసినట్టయితే అన్నీ కూడా ఒక యాభై ఎకరాల పైనే ఈ యొక్క కాలేజ్కి సంబంధించినటువంటి ప్రభుత్వ ల్యాండ్ కావచ్చు, ల్యాండ్ అక్విజిషన్ కావచ్చు, అన్నీ కూడా ఒక యాభై ఎకరాలకు పైగానే విస్తీర్ణంలో ఈ అన్నిటినీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అండ్ ప్రతి ఒక్క కాలేజ్ కూడా మనం చూసినట్టయితే సుమారు ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తూ ఈ యొక్క కాలేజ్ కోసం మనము కేటాయించడం, ఈ యొక్క ఖర్చుని ఈ యొక్క ఖర్చుని మనము ఇంత అవుతుందని ఎస్టిమేట్ వేసుకొని మరి ఐదు వందల కోట్ల చొప్పున ప్రతి ఒక్క కాలేజ్ని కూడా మనం నిర్మించుకుందామనే ఒక చక్కటి ఉద్దేశంలో అడుగులు వేసినటువంటి పరిస్థితి. మరి మనం చూసినట్టయితే ఇంత గొప్ప ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు మనం అధికారంలో ఉన్నప్పుడు చేస్తే దీని మీద అనేక ప్రచారాలు, అనేక బురద జల్లేటువంటి ప్రయత్నాలు రీసెంట్ టైమ్స్లో మాట్లాడుతూ ఉన్నారు. ఏమని, వీటికి సంబంధించి ప్రాపర్ ఫైనాన్షియల్ డిస్క్లోజర్ లేదు అని చెప్పి ఒకసారి ఈ ఫైనాన్షియల్ డిస్క్లోజర్ సంబంధించినటువంటి ఇది ప్రజెంట్ చేయమా, దాని గురించి నేను రీడ్ చేస్తాను. సో ఆల్రెడీ మనం ప్రారంభించినటువంటి ఐదు మెడికల్ కాలేజెస్ విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, ఇవన్నీ కూడా విజయనగరం సంబంధించి నాబార్డ్తో టైఅప్ చేశాము. Rajahmundry government of India special అసిస్టెన్స్తో మనము టైఅప్ చేయడం జరిగింది. Eluru government of India special assistance, Machilipatnam centrally sponsored scheme scheme కింద మనము టైఅప్ చేయడం జరిగింది. నంద్యాల కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్పెషల్ అసిస్టెన్స్తో మరి ఈ కాలేజ్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అండ్ మనం ఏదైతే year twenty twenty four to twenty five అనుకున్నామో ఫేజ్ టూ కాలేజెస్ వాటికి సంబంధించి నేను చెప్తాను. సో పాడేరుకు సంబంధించి సెంట్రలీ స్పాన్సర్డ్ స్కీమ్ కింద మనం టైఅప్ చేయడం జరిగింది. మార్కాపూర్కి సంబంధించి నాబార్డ్ స్కీమ్, మదనేపల్లికి సంబంధించి NABARD scheme, Pulivendula college NABARD scheme, ఆదోనికి సంబంధించి నాబార్డ్ స్కీమ్తో మనం టైఅప్ చేయడం జరిగింది. అట్ the same time ఈ twenty twenty five to third phase colleges, twenty twenty five to twenty six colleges ఏవైతే ఉన్నాయో పిడుగురాలకు సంబంధించి సెంట్రలీ స్పాన్సర్డ్ స్కీమ్ కింద, అమలాపురం సంబంధించి నాబార్డ్ కింద, బాపట్ల నాబార్డ్ కింద, పెనుగొండ నాబార్డ్ కింద, నర్సీపట్నం కూడా నాబార్డ్ ఫండ్స్తో, పాలకొల్లు నాబార్డ్ ఫండ్స్, పార్వతీపురం నాబార్డ్ ఫండ్స్, ఇవన్నీ కూడా ఫైనాన్షియల్ టైఅప్స్ ఎలా చేశారనే దాని మీద క్లారిటీ లేదని అడుగుతా ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఎలా టైఅప్ చేశాం ఏంటనే దాని మీద ఒక క్రిస్టల్ క్లియర్ ప్లాన్ అనేది జగనన్న ప్రభుత్వంలో, జగనన్న గైడెన్స్తో మరి ఈ ప్రాపర్ క్రిస్టల్ క్లియర్ ప్లాన్ని మేము రెడీ చేసి ఈ ప్రకారంగానే పనులు కంప్లీట్ చేసే దిశగా ముఖ్యమంత్రి గారి, ఆనాటి మా ముఖ్యమంత్రి గారి డైరెక్షన్స్లో మరి అడుగులు ముందుకు వేయడం జరిగింది. మరి ఈ రోజున ఫైనాన్షియల్ డిస్క్లోజర్స్ ప్రాపర్ లేవని చెప్పి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. And at the same time మీరు చూస్తే కొంతకాలంగా ఈ జరుగుతున్నటువంటి ఈ హడావిడి మనం చూస్తూ ఉన్నాము కొన్ని రోజుల క్రితం నుంచి. ఏమనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప ఆలోచనతో ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి, ఈ రాష్ట్ర ప్రజలకి చక్కటి వైద్య సేవలు, చక్కటి ఆరోగ్య భద్రత, విద్యా భద్రత అందించాలనే ఒక గొప్ప ఉద్దేశంతో పదిహేడు కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకురావాలనుకున్నారు. దానికి శ్రీకారం చుట్టారు. ఎనిమిది వేల ఐదు వందల కోట్ల బడ్జెట్ని ఖర్చుని చేస్తూ మనం ఈ అడుగులు ముందుకు వేద్దామని అడుగులు ముందుకు వేసి దీంట్లో రాష్ట్ర చరిత్రలో ఐదు కాలేజెస్ని ఒకటే సంవత్సరం ప్రారంభించి ఆ తర్వాత మేము చేసినటువంటి, మేము పెట్టిన పెట్టినటువంటి ఎఫర్ట్స్కి పాడేరుకు కూడా సెకండ్ ఫేజ్లో ఏదైతే మేము అనుకున్నామో ఆ పాడేరుకు కూడా యాభై సీట్లు మనకు రావడం జరిగింది. అది కూడా ప్రారంభమై ట్రైబల్ ఏరియాలో ఎక్కడ మీరు చూసినట్టయితే ట్రైబల్ ఏరియాలో ఎవ్వరు కూడా ఆలోచన చేయలేదు. ట్రైబల్ ఏరియాలో మన్యం, పార్వతీపురం లాంటి ప్లేసెస్లో కూడా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకురావాలి, ఎస్టాబ్లిష్ చేయాలి, ఆ ప్రాంత ప్రజలకు కూడా వైద్యాన్ని చేరువ చేయాలి, ఆ ప్రాంత ప్రజలకు కూడా వైద్య విద్య అభ్యసించే అవకాశం లభించాలని ఏజెన్సీ ఏరియాల మీద కూడా ఒక మంచి గొప్ప ఉద్దేశంతో మరి ఆలోచన చేసి ముందుకు వెళ్ళారు. పాడేరు యాభై సీట్లు అందుబాటులోకి వచ్చినాయి, అది నడుస్తూ ఉంది. మరి పులివెందులకు కూడా యాభై సీట్లు మనకు అందుబాటులోకి వస్తే ఈ ఎన్ఎంసి వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏమని లెటర్ రాసింది? వద్దు మాకొద్దు అని చెప్పేసి విత్డ్రావల్ లెటర్ అంటే ఇది క్యాన్సిల్ చేయండి అని చెప్పేసి లెటర్ రాసినటువంటి దుస్సాహసం ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. అంటే ఎక్కడా లేదు, ఎక్కడ కూడా ఎన్ఎంసీ నుంచి మనకు సీట్లు వస్తే వెనక్కి మాకొద్దు అని చెప్పి రాసినటువంటి బహుశా దేశంలో ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే ఉంటుందేమో, ఏ స్టేట్ కూడా అలాంటి పని చేయదు. వచ్చినటువంటి సీట్స్ని వద్దు అని వెనక్కి రాయడం. పులివెందల్ని ఎందుకు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీదనో వైఎస్ఆర్ గారి మీద ఆ కుటుంబం మీద ఉన్నటువంటి కోపాన్ని, ఆ కక్షని అక్కడున్నటువంటి ప్రజల మీద ఎందుకు చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ ఎందుకు వాళ్ళ మీద ఉన్నటువంటి కక్షని ప్రజలకు ఇలాంటి వైద్య సేవల్ని, ఇలాంటి చక్కటి వైద్య విద్యని దూరం చేసేటువంటి ఒక దుస్సాహసాన్ని మరి పులివెందుల మెడికల్ కాలేజ్లో వచ్చినటువంటి సీట్స్ని వద్దు అని లెటర్ వెనక్కి రాసిందంటేనే వాళ్ళకు ఉన్నటువంటి కక్ష స్పష్టంగా మనకు అర్థమవుతా ఉంది. అలాగే ఈ ఉన్నటువంటి అదర్ మెడికల్ కాలేజ్ సంబంధించి కూడా ఈ ఏదైతే ఫేజ్డ్ మేనర్లో మనం ప్లాన్ చేసుకున్నామో దానికి సంబంధించి జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే మేమున్నప్పటికీ మేమున్నప్పటికీ ఉన్నటువంటి స్టేటస్ని ఒకసారి నేను ఈ పీపీటీలో దీంట్లో ఒకసారి ఈ డిస్ప్లేలో వస్తుంది. సో జనవరి మేము ఉన్నప్పటికి ఉన్నటువంటి, ఆ తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ కోడ్ వచ్చింది, అప్పటికి కూడా వర్క్స్ అన్ని ప్రోగ్రెస్లోనే ఉన్నాయి. ఎలక్షన్స్ అయ్యాయి, అప్పటి వరకు కూడా వర్క్స్ ప్రోగ్రెస్లో ఉన్నాయి. నేను జనవరి నాటి చూపిస్తా ఉన్నా. సో సెవెంటీన్ మెడికల్ కాలేజ్ సంబంధించినటువంటి మ్యాప్ ఓవరాల్గా స్టేట్ మనం తీసుకున్నట్టయితే సో కాంప్రిహెన్సివ్గా ఇది చూస్తే మీరు విజయనగరం కాలేజ్ ఎంత చక్కగా ఉంది చూడండి. ఈ విజయనగరం కాలేజ్ మనం ప్రారంభించింది. And then Rajahmundry medical college ఇది ఇది జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. దీనిలో అన్ని తరగతి గదులు కానీ ప్రతిదీ కూడా క్లాసెస్ ఎలా కండక్ట్ అవుతున్నాయో. ఏలూరు మెడికల్ కాలేజ్ ఇది కూడా పూర్తయి మనము చేసుకోవడం జరిగింది. మచిలీపట్నం మెడికల్ కాలేజ్ ఇది కూడా మనము ప్రారంభించడం జరిగింది. ఒకే రోజున మనం ఐదు కాలేజెస్ ప్రారంభించాము. అందులో భాగంగా మచిలీపట్నం కూడా మనకు ఇది నంద్యాల, ఇది కూడా ఫస్ట్ ఫేజ్లోనే మనం అనుకున్నాము, అనుకున్న విధంగానే దీన్ని కూడా మనము ప్రారంభించడం జరిగింది. ఈ ఫస్ట్ ఫేజ్లో ఉన్నటువంటి ఈ ఫైవ్ కాలేజెస్ అన్ని కూడా మనం ప్రారంభించాం. చక్కగా క్లాసెస్ అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి. పాడేరు ఈ ఈ మెడికల్ కాలేజ్ కూడా మనం పెట్టినటువంటి ఎఫర్ట్స్, జగనన్న ప్రభుత్వంలో పెట్టినటువంటి ఎఫర్ట్స్లో ఫిఫ్టీ సీట్స్ మనకు అందుబాటులోకి వచ్చి అవి కూడా చక్కగా క్లాసెస్ అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి. సో పులివెందుల మీరు చూసారు ఎంత ఫుల్ ఫ్లెజ్డ్గా కూడా పులివెందుల కంప్లీట్ అయింది. దీన్ని కూడా క్రిటిసైజ్ చేస్తూ అనేక నెపాలేస్తూ కేవలం పులివెందులకు జగనన్న మీద ఉన్నటువంటి కక్షతో, వైఎస్ఆర్ గారి మీద ఉన్నటువంటి కక్షతో వీళ్ళకి పేరు వస్తుందని చెప్పేసి ఆ పేరుని చెరిపేయాలనేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా ఇందు ఇక్కడికి వచ్చినటువంటి సీట్స్ ని వద్దని చెప్పి లెటర్ రాసి ఎన్ఎంసీకి రాసినటువంటి పరిస్థితిలో మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం నడుస్తా ఉంది. ఇంతటి చక్కటి దాన్ని కూడా ఈ రోజున ఈపీపీ మాడ్యూల్లో పెట్టేయాలని చెప్పేసి చేస్తున్నటువంటి ప్రయత్నం కనిపిస్తోంది. చూడండి ఎంత చక్కగా ఈ మెడికల్ కాలేజ్ మనకు కనిపిస్తా ఉంది, హాస్పిటల్. ఈ లెటర్ మనం చూస్తా ఉన్నాము, withdrawal of letter of permission issued in respect to online application అని చెప్పేసి for the establishment of new medical college with fifty M B B S seats at Y S R government medical college Pulivendula. వద్దని చెప్పి ఈ విత్డ్రావల్ లెటర్ క్లియర్గా అర్థమవుతా ఉంది. ఇది ఆదోని మెడికల్ కాలేజ్ సంబంధించినటువంటి స్టేటస్. సో ఇది మీరు చూసినట్టయితే ఈ ఆదోనికి సంబంధించి ఇవి సెకండ్ ఫేజ్లో ఉన్నాయి. వీళ్ళు గనక సక్రమంగా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక చంద్రబాబు నాయుడు గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రభుత్వము దృష్టి పెట్టి ఉంటే మనకు ఆల్రెడీ ఏడు వందల యాభై ప్రతి కాలేజ్ కూడా నూట యాభై ఎంబీబీఎస్ సీట్లు చొప్పున మనకు అందుబాటులోకి వచ్చాయి. ఏడు వందల యాభై సీట్లు ఎంబీబీఎస్ సీట్లు మనకు ఫస్ట్ ఫైవ్ కాలేజ్లో మనకు అందుబాటులోకి వచ్చాయి. ఇప్పుడు ఈ సెకండ్ ఫేజ్లో కూడా అనుకున్నది అనుకున్నట్టుగా దాదాపు మేము మేజర్ వర్క్స్ మేము కంప్లీట్ చేసాం. వీళ్ళు అధికారంలోకి వచ్చాక ఆ వర్క్స్ కనుక ఆ కొద్దిపాటి ఇన్కంప్లీట్ వర్క్స్ కనుక కంప్లీట్ చేస్తుంటే లాస్ట్ ఇయరే ఈ ఈ ఐదు కాలేజీలు అందుబాటులోకి వచ్చేవి, ఇంకా ఏడు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు కూడా అందుబాటులోకి వచ్చాయి. ఈ స్టేజ్లో ఉన్నాయి. దీని తర్వాత ఇందాక మీకు చెప్పాను ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎలక్షన్ అప్పుడు కూడా వర్క్స్ నడుస్తానే, అంతకుముందు స్టేటసే మనం ప్రజెంట్ చేస్తా ఉన్నాం. మేమున్న టైంలో దీనికన్నా ఇంకొంచెం వర్క్స్ ఎక్కువే జరిగినాయి, అప్పటికే ఈ స్టేటస్ ప్రజెంట్ చేస్తున్నాము. ఇది కూడా చేయకుండా ఏ ఈ సంవత్సరం ప్రారంభం కాకుండా ఉండడానికి కారణం ఎవరిది? కూటమి ప్రభుత్వం కాదా? పైగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, దాని గురించి కూడా మాట్లాడదాం. మార్కాపురం చూడండి ఏ స్టేజ్లో ఉందో, ఎంత చక్కగా ఈ నిర్మాణం అనేది అవుతా ఉందో. ఉన్నటువంటి ప్లాన్ ప్రకారంగా వార్ ఫూటింగ్ బేసిస్లో కట్టేందుకు అన్ని చర్యలు తీసుకొని అనేక అనేక మందిని మనం ఇన్వాల్వ్ చేసి చాలా ఫాస్ట్గా అనుకున్నటువంటి డెడ్ లైన్ టార్గెట్ మేరకు మనం రీచ్ అవ్వాలని పనులు పూర్తి చేస్తూ ఉంటే దీని మీద కూడా అపహాస్యం చేసి మాట్లాడుతూ ఉన్నారు. నెక్స్ట్ ఇది మదనపల్లి చూడండి ఏ స్టేజ్లో ఉన్నాయో. ఈ బిల్డింగ్స్ అన్ని చక్కగా కన్స్ట్రక్ట్ అవుతా ఉన్నాయి. చక్కటి కన్స్ట్రక్షన్ స్టే స్టేజ్లో ఉన్నటువంటి ఈ ఈ కాలేజ్ బిల్డింగ్స్ని, ఈ హాస్పిటల్ బిల్డింగ్స్ని అన్నీ కూడా ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. నెక్స్ట్ పిడుగురాళ్ళ చూడండి, హాస్పిటల్ కూడా ఓపెన్ అయిపోయింది పిడుగురాళ్ళ అయితే, మా పల్నాడు జిల్లా. మరి ఈ రోజున దీని మీద కూడా వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అమలాపురం మెడికల్ కాలేజ్ చూడండి ఎంత చక్కగా పనులు నడుస్తూ ఉన్నాయో. ఇది మనము థర్డ్ ఫేజ్లో అనుకున్నటువంటి కాలేజ్. బాపట్ల కూడా. అయితే ఆశ్చర్యం ఏంటంటే రీసెంట్ టైమ్స్లో కొందరు మాట్లాడుతూ ఉన్నారు, ఈ థర్డ్ ఫేజ్లో ఉన్నటువంటి కాలేజ్ సెకండ్ ఫేజే దాదాపుగా మేజర్ వర్క్స్ జగనన్న ప్రభుత్వంలోనే మనం కంప్లీట్ చేసాం. ఇన్కంప్లీట్ వర్క్స్ కనుక వాళ్ళు కొంచెం కొద్దిగా అటెన్షన్ పే చేసి కొద్దిగా చిత్తశుద్ధితో పని చేస్తుంటే డెఫినెట్ గా లాస్ట్ ఇయర్ అవి అందుబాటులోకి వచ్చేవి. అండ్ ఈ ఇయర్ మనం మాట్లాడుతూ ఉన్నాము ఈ థర్డ్ ఫేజ్ లో ఉన్నటువంటి కాలేజెస్, ఈ కాలేజెస్ ని కనీసం ఇంత కూడా వర్క్ చేయకుండా ఈరోజు మా మీద నెపం వేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దానికి కూడా నేను ఈరోజు ఫ్యాక్ట్స్ తో మాట్లాడుతా, అందుకని చెప్పి ఇవన్నీ కూడా మీకు చూపిస్తా ఉన్నా. బాపట్ల, నర్సీపట్నం చూడండి. నర్సీపట్నము అనేక మనకి ఇష్యూస్ ఉన్నాయి. ఈవెన్ ల్యాండ్ కొన్ని కోర్ట్ క్లియరెన్సెస్ ఉన్నా కూడా చాలా ఫోకస్డ్ గా పనిచేసి దీని మీద కోర్ట్ క్లియరెన్సెస్ అన్ని తీసుకొచ్చి ఆ స్టార్ట్ అయిన టైంకి కూడా అక్కడి నుంచి కూడా చాలా చాలా ఫాస్ట్ గా ఈ వర్క్స్ అన్ని కూడా చేసేందుకు అనేక రివ్యూస్ కండక్ట్ చేయడం జరిగింది. స్పెసిఫిక్ గా దీన్ని ఇది లాస్ట్ లో బిగిన్ అయింది, అయినా కూడా దీన్ని ఇంకొంచెం వార్ ఫుటింగ్ బేసిస్ లో చాలా అడ్వాన్స్ గానే దీన్ని చేయడానికి అన్ని ప్రయత్నాలు కూడా చేయడం జరిగింది. నెక్స్ట్ పార్వతీపురం, ఈ మన్యం ప్రాంతంలో ఇందాక చెప్పాను, ఏజెన్సీ ప్రాంతంలో కూడా అక్కడ కూడా ఉంటే బాగుంటది, ఆ ఆ ప్రాంత ప్రజలకు కూడా వైద్య విద్యని అందజేయాలి, అక్కడ చక్కటి వైద్య సేవలు అందించాలని మళ్ళా ఆలోచించి ఇక్కడ ఖచ్చితంగా ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకుంటే ఇది ఆరు వందల కోట్లు అవుతుంది ఈ యొక్క కాలేజ్కి పార్వతీపురం సంబంధించి. దాదాపు ఇది ఆ మనం చూసినట్టయితే పార్వతీపురానికి సంబంధించి చాలా ఒక గొప్ప ఇనిషియేటివ్ తోనే దీన్ని ఈ ఈ చాలా ఇంట్రెస్ట్ గానే దీంతోనే దీని మీద దీనికి మనము అన్ని విధాలుగా కూడా ఇబ్బందులు ఉన్నా కూడా అన్ని అడ్డంకులు తొలగించుకొని డేరింగ్ గా మనం దీనికోసం ముందుకు వెళ్ళాము, అక్కడ ఏర్పాటు చేయాలి మెడికల్ కాలేజ్ అని చెప్పేసి. నెక్స్ట్ పాలకొల్లు చూడండి, పనులు జరుగుతూ ఉన్నాయి. పెనుగొండ, ఇక ఈ పెనుగొండ అయితే ఈ పెనుగొండలో ఒకసారి అందరూ కూడా చూడాలి ఏ స్టేజ్లో వర్క్స్ కన్స్ట్రక్షన్ నడుస్తున్నాయని చెప్పి. మనకు ఆశ్చర్యం ఏంటంటే ఈ స్టేజ్లో వర్క్స్ నడుస్తూ ఉంటే ఈ మధ్యకాలము కొంతమంది మంత్రులు అక్కడికి వెళ్ళి స్విమ్మింగ్ పూల్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి చూడండి ఈ కన్స్ట్రక్షన్ ఇవన్నీ, మరి ఒకవైపు కన్స్ట్రక్షన్స్ ఉంటే ఇంకోవైపు ఎత్తుక్కొని వెళ్ళి ఏదేదో అపహాస్యం చేసేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. దాని గురించి కూడా మాట్లాడదాం. పలాస, సో ఇది కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్, చక్కగా ఇది ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఎంతో మంది కిడ్నీ పేషెంట్స్ అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యగా, అక్కడ ఉన్నటువంటి నీడ్గా, ఒక హై నీడ్గా దీన్ని భావించి ఎంతో మంది ప్రాణాలు కాపాడడానికి మనం ఇది ప్లాన్ చేసుకోవడం జరిగింది. అయితే ఓవరాల్గా మనము ఈ ఇంకా అనేక అనేక హాస్పిటల్స్, అనేక క్యాన్సర్కి సంబంధించి కావచ్చు, మెంటల్ కేర్కి సంబంధించి కావచ్చు, అనేక నిర్మాణాలు, అనేక హాస్పిటల్స్ని మనము తీసుకురావడం జరిగింది.
Please subscribe dot news.